Telugu Desam party వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా సినీ రాజకీయ ప్రముఖులు, ప్రజలు ఆయనకు నివాళులర్పిస్తున్నారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్కు వచ్చి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుమారులు Nandamuri Balakrishna, నందమూరి రామకృష్ణ తదితరులు అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సేవలను balakrishna కొనియాడారు. ఎన్టీఆర్ అంటే ఒక శక్తి అని, తెలుగువారికి ఆయన ఆరాధ్య దైవమని అన్నారు. సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన ఎన్టీఆర్ తొలుత చదువుకే ప్రాధాన్యత ఇచ్చారని చెప్పారు. ఎన్టీఆర్ అంటే నటనకు విశ్వవిద్యాలయం అని అన్నారు. సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందుతున్న సమయంలోనే రాజకీయాలకు వచ్చారని చెప్పారు. ఒకే పంధాలో వెళ్తున్న రాజకీయాలను మార్చారని గుర్తు చేశారు. తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పారని, ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకొచ్చారని కొనియాడారు. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఆయన పెట్టిన పథకాలని ఇప్పుడు అన్ని పార్టీలు అవలంబిస్తున్నాయని balakrishna అన్నారు.
ఇంకా ఒక ఒక శక్తి ఆయన. ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఎన్టీఆర్ అంటే కేవలం nandamuri taraka rama rao మాత్రమే కాదు, అంటే ఏంటంటే నటనాలయం, ఆయన ఇల్లే ఒక నటనాలయం నటనాలయం అందులో ఆయన ఒక నటరాజు నరసింహుడు. టీ అంటే తారామండలంలోని తారక ధ్రువ తారకుడు, ఆర్ అంటే రాజర్షు రాజర్షి రారాజు, రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడని. అలాగే ఆయన మొత్తం మా మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి, అలాగే ఎన్ని ముందు అవకాశం వచ్చినా కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగు పెట్టడం జరిగింది. అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి వేరే చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వ విశ్వవిద్యాలయం.